Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్టీకి పదవికి చెడ్డ రానీయను సాలూరు ఏఎంసీ చైర్మన్. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం మాతుమూరు గ్రామానికి చెందిన ముఖి సూర్యనారాయణకు ఏఎంసీ చైర్మన్ పదవి లభించింది. చైర్మన్ ముఖి సంతోషం టీవీతో మాట్లాడుతూ పార్టీ ప్రారంభం నుండి క్రమశిక్షణతో, చిత్తశుద్ధితో పార్టీ ఆదేశానుసారం పనిచేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి రాష్ట్ర గిరిజన శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి తన పేరును తీసుకువెళ్లి చైర్మన్ పదవి లభించేలా కృషి చేశారని, అందుకు మంత్రి సంధ్యారాణికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా Telugu ప్రజలందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు ముఖి సూర్యనారాయణ. నేను ప్రస్తుతం Telugu desam Party రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఇటీవల Andhra Pradesh ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను సాలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక చేస్తూ ఆదేశాలు రెండు రోజుల క్రితం ఇచ్చి ఉన్నారు. అయితే నేను సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం మాతుమూరు గ్రామానికి చెంది డిగ్రీ పూర్తి చేసి బీఈడి కూడా చేశాను. మా నాన్నగారు సర్పంచ్గా పంతొమ్మిది వందల ఎనభై మూడు Telugu desam Party ఆవిర్భావం నుంచి మా నాన్నగారు, నా కుటుంబం Telugu desam పార్టీలో ఉన్నారు. అలాగే నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డిగ్రీ పూర్తి చేసి Telugu desam Party క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చి అప్పటి నుంచి పక్క పార్టీకి చూడకుండా ఒకే పార్టీ నమ్ముకుంటూ చిత్తశుద్ధితో Telugu desam పార్టీకి పనిచేస్తూ ప్రజలకి సేవ చేస్తున్నాను. నా యొక్క పనితీరుకి మెచ్చి మా మాతుమూరు గ్రామ ప్రజలు నాకు రెండు వేల ఒకటిలో సర్పంచ్గా నన్ను ఎంపిక చేశారు. రెండు వేల ఆరులో నన్ను ఎంపీటీసీకి కూడా ఎన్నుకున్నారు. అలాగే రెండు వేల ఆరులో నా భార్య ముఖ్య కళావతిని సర్పంచ్గా ఎన్నుకున్నారు. మా నాన్నగారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఎనిమిది ఎనభై తొంభై వరకు సర్పంచ్ కూడా చేశారు. ఇది నా రాజకీయ నేపథ్యం. ఈరోజు సాలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా నాకు ఈ చైర్మన్ పదవి రావటానికి కారణం మా మంత్రివర్యులు, నా సహోదరి సాలూరు శాసనసభ్యులు, రాష్ట్ర గిరిజన సంక్షేమ మరియు స్త్రీ సంక్షేమ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారి యొక్క కృషి నాకు ఈరోజు పదవి రావడానికి నాకు చాలా కృషి ఉంది. నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. చాలా సంతోషం ఉందని నేను ఆశ్చర్యపోయి నిజంగా, ఎందుకంటే నేను మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని. నాకు Telugu desam Party ఆవిర్భావం నుంచి Telugu desam పార్టీకి పనిచేయడం, Telugu desam పార్టీకి నాయకులకి మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడి పనిచేసి ప్రజలకు సేవ పరమావధిగా నేను పనిచేసుకుంటూ నిజంగా నా యొక్క పనితీరుకి నిదర్శనంగా మా మంత్రివర్యులు మా సంజయ్ మేడం గారు నా పేరుని సిఫార్సు చేశారు. కాబట్టి ఆవిడ కృషితో నాకు ఈ పదవి వచ్చింది. నాకు ఈ పదవి ఇచ్చినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి మరియు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి మరియు రాష్ట్ర Telugu desam Party అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి మరియు Telugu desam Party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి నా యొక్క అభినందనలు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే సాలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సాలూరు, మక్కువ, పాచిపెంట, మెంటాడ మరియు సాలూరు పట్టణం, సాలూరు రూరల్ అన్ని నియో నియోజకవర్గ పరిధిలో అందరూ Telugu desam Party నాయకులకి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరూ ఈరోజు నేను ఏఎంసీ చైర్మన్గా ఎన్నికయ్యానంటే అంతమంది నాయకులు కూడా సంతోషిస్తున్నారు. నాకు రోజు ఫోన్లు చేసి, రోజు వందలాది ఫోన్లు వచ్చి మీకు ఏఎంసీ చైర్మన్ చైర్మన్ రావటం మాకు చాలా ఆనందంగా ఉంది, నిజంగా న్యాయం జరిగిందని చెప్పి అందరూ నాకు హర్షం తెలియజేస్తున్నారు. వారి యొక్క అభిమానాన్ని నేను ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా నేను తెచ్చుకోలేనని చెప్పి వారందరికీ నా మనస్ఫూర్తిగా, నా హృదయపూర్వకంగా నేను వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మంచి వ్యక్తికి అసలు ఏఎంసీ చైర్మన్ పదవి అనగానే ఆ డబ్బు నుడికి వస్తుంది, లేకపోతే ఏదేదో చెప్తూ ఉంటారు. ఈరోజు నేను ఎటువంటి ప్రయత్నం చేయకుండా కేవలం నా యొక్క సిన్సియారిటీకి, నా యొక్క సర్వీసెస్ గుర్తించి మా సంజయ్ మేడం గారు, Minister గారు నాకు ఈ పదవి కట్టబెట్టడం వెనక ఆవిడ యొక్క హస్తం చాలా ఉంది. నేను నాకు నా చివరి రక్తబొట్టు వరకు నేను Telugu desam పార్టీకి సేవ చేస్తాను. Telugu desam Party చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం నడుచుకుంటాను. అలాగే మా సాలూరు కాన్స్టిట్యున్సీ మా మంత్రివర్యులు సంజయ్ మేడం గారి అడుగుజాడల్లో నేను నడుచుకుంటాను. నాకు నా జీవితం ఉన్నంత వరకు కూడా నేను Telugu desam పార్టీకి అంకితమయ్యి మేడం గారి, సంజయ్ మేడం గారి యొక్క ఆదేశానుసారం Telugu desam పార్టీకి కానీ ఎవరికి చెడ్డ పేరు రాకుండా నాకు ఇచ్చినటువంటి పదవికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తానని చెప్పేసి ఈ ఈ యొక్క పత్రికా ముఖంగా నేను భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సాలూరు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు, Telugu desam Party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నిజంగా నాకు ఏఎంసీ పదవి వచ్చిందంటే దాని వెనకాల నిజంగా Telugu desam పార్టీలో చిత్తశుద్ధితో పనిచేస్తే అని చెప్పి ఒక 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 నానుడి నిజమైందని చెప్పి నేను ఇందు మూలంగా అందరికీ ఇవాళ నాకు పదవి వచ్చిందంటే నిజంగా సిన్సియర్గా పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తి ఎప్పుడైనా సరే న్యాయం జరుగుతుంది అన్నటువంటి ఒక మంచి కాన్సెప్ట్ని ఇవాళ ఒక మెసేజ్ అనేది కింద స్థాయి కార్యకర్తలందరికీ కూడా వెళ్ళింది. కాబట్టి మరొక్కసారి సంజయ్ రాణి మేడం గారికి మరియు లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరియు Telugu desam Party నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఏఎంసీ చైర్మన్గా నాకు ఇచ్చినటువంటి ఈ అపారమైనటువంటి బాధ్యతను నేను చిత్తశుద్ధితో పనిచేసి Telugu desam పార్టీకి, మంత్రివర్యులకి, ముఖ్యమంత్రి గారికి, మా పార్టీకి ఎవరికి ఎటువంటి చెడ్డ పేరు చెడ్డ పేరు లేకుండా రైతులకి, ప్రజలకి నూటికి నూరు పాళ్ళు నేను న్యాయం చేస్తానని చెప్పి ఇందు మూలంగా హామీ ఇస్తూ thank you. మొత్తం సాలూరు నియోజకవర్గ Telugu desam Party నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా మరొకసారి నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.